వాలంటీర్ వ్యవస్థ ఉండి వాళ్ళు ఏం చేసేవారంటే డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళు ఓటు మమేకం చేసుకునేవారండి వైఎస్ఆర్ పార్టీ. ఇప్పుడు అలా లేదండి, నేరుగా వెళ్ళి స్వతహాగా వెళ్ళి కార్యకర్త వెళ్ళి కూటమి ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరూ వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి 5:30కి వెళ్ళి పెన్షన్లు అందజేస్తున్నారండి. సక్రమంగా జరుగుతుంది, ప్రజలు ఇబ్బంది పడట్లేదండి. మంచం మీద ఉన్న వాళ్ళకి కూడా తీసుకెళ్ళి అందజేస్తున్నాం. దాని మీద కూడా మీరు అన్నీ కూడా సక్రమంగా జరుగుతుందండి. ఆయన విజన్ అండి. ఆయన ఇప్పుడు మెట్రో కూడా వచ్చే పరిస్థితిలో ఆయన ప్లాన్ చేస్తున్నారండి. అలాగే ఎందుకంటే అభివృద్ధి ఆయన కావాలా. మన లోకేష్ గారు కూడా చెప్పారు, ప్రజలకు అందుబాటులోని మీకు ఉద్యోగాల పర్పస్ టీసీఎస్ కంపెనీ 3 నెలల్లో తీసుకొస్తాం, 100 రోజులు ఆయన గ్యారంటీ ఇచ్చారు. మా ఇక్కడున్న ప్రజలు వెళ్ళి హైదరాబాద్లో ఎక్కడో పిల్లలు చదువుకొని ఇబ్బందులు పడి హాస్టల్లో ఉండి తల్లిదండ్రులు అందుబాటులో లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. మా పిల్లలు మా దగ్గర ఉండి మా దగ్గర ఉద్యోగాలు చేసుకుని మా దగ్గర ఉంటే వాళ్ళకి మాకు వాళ్ళకి మమేకమై మేము ఒక ఇది ఉంటుందండి. అలాగా జరగడానికి కూడా లోకేష్ గారు కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారండి.